ఒక్క నిమిషం.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో సందర్భంగా మా వెంగళరావు నగర్ కాలనీలో మమ్మల్ని ఇన్ఛార్జిగా వేసిన మా కేటీఆర్ సారు, మా హరీష్ రావు సారు, పెద్దలు మా కేసీఆర్ సారు అందరికీ కూడా ధన్యవాదాలు. మా కార్పొరేటర్ దేదీప్య రావు ఆమె ఆధ్వర్యంలో మేము కానీ, మా సుధీరన్న కానీ, మా భాస్కరన్న కానీ, మా ఆనంద్ కానీ, మా ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని కానీ, వీళ్ళందరూ కూడా, సంజయ్ కానీ, మేమందరం కూడా ఈ డివిజన్కి ఇన్ఛార్జ్గా వచ్చినాము. తప్పకుండా జూబ్లీహిల్స్ అసెంబ్లీలో గ్యారంటీగా మాకు భారీ మెజారిటీ వస్తుంది. ఎందుకంటే గత మూడు పర్యాయాలు మా గోపాన్న ఉన్నాడు. 2014 సంది ఆయన గెలుచుకుంటూ వచ్చిండు. బ్రహ్మాండమైన పని చేసిండు. ఎవ్వరు కూడా చేయలేదు, ఎక్కడ కూడా చేయలేదు మా గోపన్న చేసినంత పని ఆయన. కాబట్టి మూడోసారి కూడా గెలిపించారు. ఇప్పుడు వాళ్ళ భార్యను సునీతమ్మను, మా చెల్లెను, ఆమెను కూడా భారీ మెజారిటీతో గెలిపిస్తారు. ఎందుకంటే ప్రజల గుండెలలో ఉన్నాడు గోపన్న, ప్రజల గుండెల మర్చిపోకుంటున్నాడు ఆయన గోపన్న. కాబట్టి ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 23 నెలలు అయింది. అంతా దివాలు తీసింది, ఎక్కడ కూడా దివాలు తీసింది, తెలంగాణ అంతా దివాలు తీసింది. రియల్ ఎస్టేట్ పోయింది, రైతులు పోయిండ్రు, అంతా గోసతోనే ఉంది. ఎవరి కార్మికుల లోకం కూడా అందరికీ ఎవరి పనులు దొరుకుతలేవు. ఇంత పెద్ద సిటీ మన కేసీఆర్ ఉండంగా, కేటీఆర్ ఉండంగా అద్భుతంగా చేసిండు మన సిటీ, హైదరాబాద్ సిటీని ప్రపంచ పటాలనే కనిపించేటట్టు చేసిండు మన కేటీఆర్ సారు. 3 లక్షల మంది ఉద్యోగాలు ఉన్నోళ్ళను, IT ఉద్యోగాలను 9 లక్షలకు తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ గారు. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా, అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ లాంటి కంపెనీలన్నీ కూడా, హెడ్ క్వార్టర్ ఆఫీసులన్నీ కూడా మన హైదరాబాద్ తీసుకొచ్చిన మన కేటీఆర్. ఇప్పుడు అంతా కూడా 23 నెలల సంది బోసిపోయింది. కాంగ్రెస్ వచ్చింది, బోసిపోయింది. ఎక్కడ దిక్కు లేదు. ప్రజలంతా ఏం చేయాలో అర్థమైతలేదు. ఆ ఊర్లలో వేసిండ్రు, వాళ్ళు అయితే దిక్కు తోస్తలేదు. ఎందుకు వేస్తేవిరా అని నెత్తి కొట్టుకుంటున్నారు వాళ్ళు. మేము కాంగ్రెస్కి ఎందుకు వేస్తేవిరా అని నెత్తి కొట్టుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఆ బాధ 5 ఏళ్ళ దాకా మరి ఉండవలసింది, భరించవలసిందే ఆ బాధ. కానీ ఇప్పుడు కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. ప్రజలందరూ కూడా మళ్ళా మాకు కేసీఆర్ ప్రభుత్వమే కావాలి, మళ్ళా మాకు కేటీఆర్ ప్రభుత్వమే కావాలి, అలాంటి నాయకులే మన తెలంగాణ ఉండాలి. ఎందుకంటే భారతదేశంలోనే ఓ తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చింది. ఇప్పుడు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, చెరో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. కానీ ఎవరు తెస్తున్నారు? ఏమీ తెస్తలేరు. బీసీ రిజర్వేషన్ తెచ్చిర్రు, 42% ఇస్తామన్నారు, అదంతా బ్లఫ్, మాయేస్తున్నారు వాళ్ళను.
నువ్వు అయ్యేది ఉంటే చెయ్యాలి, కాని పని ఎట్లా చేస్తావు చెప్పు, అనవసరంగా ఎట్లా చేస్తావు చెప్పు. కాబట్టి ఇదంతా బ్లఫ్, ఇదంతా కాని పని. వాళ్ళు చేసేదంతా కూడా ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇక్కడ జూబ్లీహిల్స్లో తప్పకుండా బుద్ధి చెప్తారు. రేపు ఏ ఎలక్షన్ అయినా కానీ మళ్ళా కేసీఆరే గెలుస్తాడు, ప్రజలందరూ కూడా కేసీఆరే కావాలంటున్నారు, BRS ప్రభుత్వమే రావాలంటున్నారు. కాబట్టి భారీ మెజారిటీతో ఇప్పుడు మనం బీజేపీకి చూస్తున్నాం, ఇప్పటిదాకా క్యాండిడేటే లేడు, వాళ్ళకి దొరుకుతూనే లేడు క్యాండిడేట్. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మొన్న దోలాడు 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 దొరికొచ్చారు ఆయన, వాళ్ళకు కూడా క్యాండిడేట్స్ లేరు. ప్రజలకు తెలుసు, ముస్లింలైనా సోదరులకు తెలుసు. ముస్లిం సోదరులకు నేను చెప్తున్నా, 77 ఏళ్ళు స్వాతంత్రం అయింది, ఎవ్వరు కూడా వాళ్ళకు హెల్ప్ చేయలేదు. మన కేసీఆర్ చేసిండు. రంజాన్ వస్తే కడుపు నిండా బిర్యానీ పెట్టి కొత్త బట్టలు ఇప్పించిన ఘనత మన కేసీఆర్. క్రైస్తవులకు కానీ, ముస్లింలకు కానీ, హిందువులకు కానీ బతుకమ్మ పండుగ వస్తే, క్రైస్తవుల పండుగ వస్తే, రంజాన్ పండుగ వస్తే మా అక్క చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు కొత్త బట్టలు వేసుకొని తిరుగుతారు. ఇప్పుడు పండుగకు దిక్కు బిక్కుమని మంది ముఖాలు చూస్తున్నారు మా అన్నలు చెల్లెళ్ళు. అంత గోస. కేసీఆర్ ఇచ్చిన ఇయ్యలేకపోతున్నారు. కేసీఆర్ చేసిన పథకాలన్నీ కూడా మానేసారు, ఒక్కడు కూడా ఇయ్యేస్తలేరు. కాబట్టి భారీ మెజారిటీ తోటి, భారీ, అతి భారీ మెజారిటీ తోటి కనివిని ఎరగని రీతిలో ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ గెలుస్తాం తప్పకుండా. మా డివిజన్లో కూడా భారీ మెజారిటీతో గెలుస్తారు. ప్రజలంతా కూడా చూస్తున్నారు ఎప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తాయి. డేట్ వచ్చింది పర్ఫెక్ట్గా. మేము ప్రచారం కూడా ఖాళీ దండం పెట్టుకుంటూ పోతే కాదు, మా చెల్లెమ్మ సునీత గ్యారంటీ చేస్తారు. ఎందుకంటే ప్రతి ప్రజలల్లో, ప్రతి ఓటర్ గుండెలలో గోపన్న ఉన్నాడు. గోపన్న చేసిన పనులు ఉన్నాయి, కనిపిస్తున్నాయి పనులు. వీళ్ళు 23 ఏళ్ల సంది చేసిన పనులు కూడా కనిపిస్తున్నాయి, ఏమీ చేయలేదు. మొన్న ఇద్దరు మంత్రులు వచ్చి టోపు పెట్టుకొని ఓ 100 కోట్లది రిలీజ్ చేసిపోయిరా. అది అయ్యేది కాదు, పోయేది కాదు. అది నామకే వాస్తే ఎలక్షన్ల ముందు స్టంట్ అది. 22 ఏళ్ళు అయింది, అంతకుముందు ఎందుకో ఇయ్యలేదు 100 కోట్లు. ఇప్పుడు వచ్చి ఇచ్చిపోయిరా, రిలీజ్ చేసిపోయి ఎలక్షన్ల ముందు. ఇదా వాళ్ళ పనితనం, ఇదా లెక్క. మళ్ళీ ఎలక్షన్ కాగానే పనులు కావు, ఏం కావు. కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ కూడా చెప్తున్నా, జూబ్లీహిల్స్ అన్నలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, జర మీ ఓటు BRS పార్టీకి వేసి తప్పకుండా మా సునీత చెల్లెమ్మని గెలిపించాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.